హాయ్, హలో, నమస్తే. IPL 2025 season మొదటి మ్యాచ్ ఈరోజు KKR vs RCB. So ఈ రెండు టీంల యొక్క బలాబలాలు ఎలా ఉన్నాయి, ఏ ఏ టీం ఎలా ఆడబోతుందో, అసలు ఆ టీం మెంబర్స్ ఏంటో ఒకసారి మనం లుక్ చేద్దాం. లాస్ట్ సీజన్లో కేకేఆర్ విజేతగా నిలిచింది. ఇప్పటివరకు ఆర్సీబీకి కప్పు మాత్రం దక్కించుకోలేకపోయింది. ఈసారైనా మరి ఆర్సీబీ మొదటి మ్యాచ్తో బోణి కొట్టి కప్పు సాధిస్తుందో లేదో ఆర్సీబీ ఫ్యాన్స్ అందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఈ మ్యాచ్ కోసం. సో చూద్దాం ఎవరెవరి టీం ఏ బలం, ఎంత బలం ఉందో, ఎవరెవరు ఎలా ఉన్నారో, టీం మెంబర్స్ ఎలా ఉన్నారో ఒకసారి చెక్ చేద్దాం. ఇక కోల్కతా నైట్ రైడర్స్ టీం విషయానికి వస్తే అజింక్య రహానే కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. Raghuvanshi, Manish Pandey, Ramandeep Singh, Rinku Singh, Andre Russell, Anukul Roy, Moeen Ali, Rovman Powell, Sunil Narine, Venkatesh Iyer, Luvnith Sisodia, Quinton de Kock, Rahmanullah Gurbaz, Anrich Nortje, Chetan Sakariya, Harshit Rana, Mayank Markande, Spencer Johnson, Umran Malik, Vaibhav Arora, ఇక వరుణ్ చక్రవర్తి. వరుణ్ చక్రవర్తి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. మొన్న జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో తను ప్రభావం ఎంతలా ఉందో బౌలింగ్ విభాగంలో మనం చూసాం. చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో తన మ్యాచ్ను టర్న్ చేసి ఇండియాకు విజయాన్ని అందించాడు వరుణ్ చక్రవర్తి. సో తన మీద చాలా హోప్స్ ఉన్నాయి. ఇక ఆర్సీబీ విషయానికి వస్తే captain Rajat Patidar, Virat Kohli, Jacob Bethell, Phil Salt, Bhuvneshwar Kumar, Josh Hazlewood, Rasikh Salam, Jitesh Sharma, Liam Livingstone, Tim David, Devdutt Padikkal, Krunal Pandya, Suyash Sharma, Swastik Chaikara, Romario Shepherd, Nuwan Thushara, Manoj Bhandage, Swapnil Singh, Lungi Ngidi, Yash Dayal, Mohit Rathee, Abhinandan Singh. So టోటల్గా ఈ టీం అయితే ఉంది. మరి మ్యాచ్ సమయానికి ఎవరెవరిని సెలెక్ట్ చేసుకుంటారో మనం వేచి చూడాలి. సో టోటల్గా చూస్తే మాత్రం మరి విరాట్ కోహ్లీ ఈసారి తన టీంకు కప్ అందిస్తాడా లేదా అన్నది చూడాలి. రజత్ పాటీదార్ను కెప్టెన్గా తీసుకోవడం జరిగింది. సో తను కూడా తన కెప్టెన్సీలో ఈసారైనా ఆర్సీబీకి కప్ వస్తుందా రాదా అనేది మనం వేచి చూడాలి.